హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్య గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నా వెంట చూసేద్దాం. యాక్చువల్గా కావ్య వచ్చేసి డే బై డే చాలా యాక్టివ్గా అవుతుంది. అంటే ఇంతకుముందు వచ్చేసి కొంచెం డల్గా ఎవరితో మాట్లాడుకున్నట్లు ఉండేదట. ఇప్పుడు అంటే కొంచెం రియలైజ్ అయ్యిందా లేకపోతే తను గతం గతహ అనుకుంటుందా అన్నట్టు ఇప్పుడు ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది. అంటే నిఖిల్తో బ్రేకప్ తర్వాత కావ్య కూడా చాలా డల్ అయిపోయింది. కావ్యనే కాదు, నిఖిల్ అయితే అసలు బ్రేకప్ అయిపోయిన తర్వాత చాలా కాలం వరకు డిప్రెషన్లో ఉండిపోయాడట. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్తో బయటకు వచ్చానని చెప్పి ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు ఆల్రెడీ నిఖిల్. నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, నా ఫ్రెండ్స్ దగ్గర మా పేరెంట్స్ దగ్గర నేను ఏడ్చిన రోజులు కూడా చాలా ఉన్నాయి. అయినా అమ్మాయి ఏడిస్తే మాత్రం సింపతి చూపిస్తారు, అబ్బాయి ఏడిస్తే మాత్రం కావాలని చేస్తున్నాడు, నటిస్తున్నాడు అని చెప్పి అంటారు. ఎవరైనా ఎవరేమనుకున్నా కూడా మీకు ఏడవాలనిపిస్తే మీ సొంత వాళ్ళ దగ్గర, మీ ఫ్రెండ్స్ దగ్గర అబ్బాయిలు ఏడవకూడదు, అమ్మాయిలే ఏడవాలని చెప్పి ఎక్కడా లేదు.
ఏడ్చేసేయండి.
అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఎఫెక్షన్స్ ఎమోషన్స్ సేమే ఉంటాయి అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో ఆల్రెడీ చెప్పాడు. ఇప్పుడు కావ్య ఏంటంటే ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్లో అయినా ఏ సోషల్ మీడియాలో అయినా కానీ కొంచెం తక్కువగా ఉండేది. ఇప్పుడు ప్రతి దానిలో చాలా యాక్టివ్గా ఉంటుంది. ప్లస్ దేని గురించి కూడా ఆలోచించకుండా కెరీర్ మీద ఫోకస్ పెట్టినట్టు మనకు అందిన లేటెస్ట్ న్యూస్. అదే కాకుండా ఇప్పుడు తన ఫ్రెండ్స్తో టూర్లు వేయటం అయినా కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీస్తో ఫొటోస్ అయినా, పర్సనల్ ఫొటోస్ కూడా చాలా ఫొటోస్ షేర్ చేసింది. తను ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో గోరింటాకు సీరియల్ తన స్టార్టింగ్ సీరియల్, ఆ సీరియల్ నుంచి ఇప్పటి వరకు తన జర్నీ ఎట్లా ఉంది అనేది కూడా తను షేర్ చేసుకుందట. అంటే ఇప్పుడు కొన్ని ఇంటర్వ్యూల్లో వస్తుంది కదా, ఇంటర్వ్యూల్లో తన జర్నీ గురించి షేర్ చేసుకుందట. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ పిక్ వచ్చేసి లేటెస్ట్గా సర్కార్ అని చెప్పి ఒక ప్రోగ్రాంలో వస్తుంది, సుడిగాలి సుధీర్ గారి ప్రోగ్రాంలో. ఆ ప్రోగ్రాంలో వచ్చేసి తను వేసుకున్న అవుట్ఫిట్ అని చెప్పి ఇప్పుడు మనకు లేటెస్ట్ న్యూస్. బట్ చూడాలి నిజంగానే సర్కార్లో వేసిన అవుట్ఫిట్టో లేకపోతే వేరేదో మరి తెలియాల్సి ఉంది. ఇంకొకటి వచ్చేస్తే తన ఫ్రెండ్స్తో కూడా తను ఎంజాయ్ చేస్తున్న మూమెంట్స్ ప్లస్ ఓల్డ్ ఫొటోస్ అవన్నీ కూడా చాలా షేర్ చేసింది అనమాట. ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది, ప్లస్ తను సోషల్ మీడియాలో కూడా షేర్ చేస్తుంది అనమాట. తనే కాదు తన ఫ్రెండ్స్ కూడా తనకు సంబంధించిన ఫొటోస్ షేర్ చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా బోనాలు ఈవెంట్కి వచ్చింది కదా, మళ్ళీ ఇంకా రాబోతుందట, చాలా ప్రోగ్రామ్స్లో.